నెల్లూరు నగరంలోని నవాపేట సమీపంలో వెలసి ఉన్న శ్రీ మల్లేశ్వర స్వామి దేవస్థానం నందు కార్తీక పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ దేవస్థానం ఎంతో ప్రాచీనమైనది, ప్రాముఖ్యత కలిగినది. కార్తీక పౌర్ణమి సందర్భంగా ఉదయం నుండి స్వామివారికి అభిషేకాలు, మహాన్యాసము, రుద్రాభిషేకము తదితర కైకర్యాలను నిర్వహించడం జరిగింది. సాయంత్రం ప్రత్యేకంగా స్వామివారి ఆకాశ దీప కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నట్లు కావున నెల్లూరు ప్రజలంతా కూడా ఈ కార్యక్రమాలను వీక్షించి స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు తీసుకొని కృపకు పాత్రులు కావాల్సిందిగా దేవస్థానము కార్యనిర్వహణ అధికారి మల్లికార్జున్ రెడ్డి పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. కార్యక్రమంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా దేవస్థానాల యొక్క ఏర్పాట్లను పరిశీలించేందుకు ఏసీ జనార్దన్ రెడ్డి రావటం జరిగింది. ఏర్పాట్లు అన్నీ కూడా పరిశీలించిన అనంతరం భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు జరగకుండా తగిన చర్యలు తీసుకోవాలని తెలియజేస్తూ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం కార్యనిర్వహణ అధికారి, అర్చకులు, దేవస్థానం సిబ్బంది తదితరులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
భక్తులు వేలాది మంది మన నెల్లూరు జిల్లాలోని ఈ పురాతనమైనటువంటి విశిష్టమైనటువంటి శివాలయాల్లో భక్తులు కొలువుదీరడం జరిగింది. ఇప్పటి వరకు మన మూలస్థానేశ్వర స్వామి దేవస్థానం మూలపేట నందు, అదేవిధంగా నవాపేట శివాలయము, ఈ రెండు కూడా టౌన్లో చాలా అత్యంత పురాతనమైన దేవస్థానాలు. ఈ రెండు దేవస్థానాల్లో ఎక్కువ మంది భక్తులు దర్శనం చేసుకోవడం జరుగుతుంది కాబట్టి ఇక్కడ ఏర్పాట్లు కూడా రెండు దేవస్థానాలు కూడా పర్యవేక్షించడం జరిగింది. ఈ నవాపేట శివాలయంలో ఉదయం ఒక దఫా వచ్చి వెళ్ళాను, ఇప్పుడు చూశాను. దాదాపు ఏర్పాట్లన్నీ బాగానే ఉన్నాయి.
ఓం నమశివాయ. నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ నవాబుపేటలో వేంచేసినటువంటి శ్రీ భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి దేవస్థానం నందు ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా ఉదయం 4 గంటల నుంచి భక్తులందరూ ఇచ్చేసి స్వామివారికి అభిషేకాలు మరియు దీపములు అన్నీ వెలిగించినారు. ఈ భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా బ్యారికేట్లు అన్నీ ఏర్పాటు చేశాము. వాళ్ళు వచ్చిన వారికి ఎటువంటి ఇబ్బంది, క్యూ లైన్లు కానీ అన్నీ కూడా దేవస్థానం ధర్మకర్త మండలి, నేను అందరం దగ్గరుండి పర్యవేక్షణ చేసి ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా మంచినీటి వసతి, అట్లాగే ఎవరు బాత్రూమ్లు కానీ అన్నీ ఏర్పాటు చేయడం అనేది. ఈ కార్యక్రమంకు భక్తులు సుమారు ఒక 3000 మంది ఇచ్చేశారు. ఇచ్చేసి వారు స్వామివారిని దర్శనం చేసుకొని తీర్థప్రసాదాన్ని తీసుకొని.
కార్తీక పౌర్ణమి సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు ఏమైనా ఏర్పాటు చేశారా?
స్వామివారికి ప్రత్యేక ప్రతి స్వామివారికి రుద్రాభిషేకాలు, మహాన్యాస పుస్తకాలు, పాలాభిషేకాలు, భక్తులతో పాలాభిషేకాలు జరుగుతాయి. మరియు దేవస్థానం తరఫున అభిషేకాలు, ఏకరుద్ర మహాన్యాసపూర్వక
ఈరోజు మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు, సాయంత్రం ఏమైనా ప్రత్యేక పూజలు కానీ ఏర్పాట్లు కానీ దేవస్థానం నుండి ఏర్పాటు చేయడం జరిగిందా?
సాయంత్రం వచ్చి భక్తులు అందరూ మళ్ళా 5 గంటల నుంచి దీపాలు పెట్టుకోవడానికి దగ్గర దగ్గర 2000 మంది వస్తారు. సాయంత్రము ఆకాశ దీపం కార్యక్రమం గతంలో ఎప్పుడూ లేదు. ఏంటంటే అంతకుముందు ఈ దేవస్థానంలో ఏదో పెడుతున్నారు కానీ లేదన్నారు. కొత్తగా ధర్మకర్త మండలి అందరం కలుసుకొని ఆకాశ దీపం ఏర్పాటు చేస్తున్నాం. మళ్ళీ ఈ 9 గంటలకు జ్వాలా తోరణం ఒక కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత స్వామివారి ఒక ప్రాకార ఉత్సవం పల్లకి సేవ కార్యక్రమం జరుగుతుంది. వచ్చిన భక్తులకు అందరికీ ఎటువంటి ఇబ్బందికరం లేకుండా సాయంత్రం కూడా మంచినీటి వసతులు పోలీసు వారి సహాయంతో ఇతర వాలంటీర్లు అందరూ కలిసి దగ్గర ఉండి అన్ని ఏర్పాట్లు చేయించు ఎటువంటి ఇబ్బందికరం లేక ప్రసాదాలు.
దర్శనానికి వచ్చేటువంటి భక్తులకు ఉచిత దర్శనం ఉందా లేకపోతే ప్రత్యేక దర్శనం ఉందా?
ఉచిత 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 దర్శనం ఉంది. 50 రూపాయలు ప్రత్యేక దర్శనం కూడా ఉంది. ఉచిత దర్శనం కూడా ఎటువంటి ఇబ్బందికరం లేకుండా భక్తులు పోతున్నారు. 50 రూపాయల దర్శనం ఎవరికి ఎటువంటి ఇబ్బందికరం లేకుండా పై అధికారుల సూచనల మేరకు పై అధికారులు కూడా ఎటువంటి తోసులాట లేకుండా ఏమీ లేకుండా వచ్చే భక్తులకు అందరూ మైక్ ద్వారా అనౌన్స్మెంట్ చేస్తా ఉన్నాము. వచ్చిన భక్తులు కూడా దీపాలు ఒకరి ఒకరికి ఇబ్బందికరం లేకుండా, ఆడవాళ్ళు పైటలు గీట్లకి ఇబ్బంది లేకుండా, ఇసుక బస్తాలు, వాటరు అన్నీ కూడా ఎటువంటి ఇబ్బందికర కార్యక్రమం జరగకుండా దాని భాగంగా అన్ని కార్యక్రమాలు.
సాయంత్రం జరిగేటువంటి ఉత్సవాలకు ప్రత్యేక ముఖ్య అతిథులుగా ఎవరైనా రావడం జరుగుతుందా?
పిలిచాము, విజయభాస్కర్ గారిని పిలిచాము. పిలిస్తే మీ కార్పొరేటర్ని మిగతా వాళ్ళందరూ లోకల్ నాయకులు అందరినీ పిలిచాము. అందరూ వచ్చి దర్శనం చేసుకొని కార్యక్రమానికి వస్తానని తెలియజేశారు. కాబట్టి భక్తులందరూ వచ్చి స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు తీసుకొని పోవాల్సిన మరీ మరీ కోరుతాను.
మీ పేరు సార్?
నా పేరు మల్లికార్జున రెడ్డి. ఈ నవాపేట శివాలయానికి 4 నెలల క్రితం ఈవోగా వచ్చాను.
Thank you so much.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.